హలో అండి, అందరికీ నమస్కారం అండి.
ఆ డ్రామాలు వాళ్ళు
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? నేను కూడా చాలా బాగున్నాను.
అది ఆడదేమో ఇప్పుడు సాకేస్తాను ఎప్పుడు కావాలి.
ఈ వీడియో అయితే ఉగాది రోజు వీడియోను. ఉగాది రోజు వీడియో అయితే ఇప్పుడు దాకా అయితే నేను పెట్టలేకపోయానండి. నాకు ఇంట్లో పనుల వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాను, అందువల్ల పెట్టలేకపోయాను. ఇప్పుడైతే పెడుతున్నాను. 10 రోజులు ఏమైపోతుంది కదా ఉగాది పోయేసి. ఉగాది పోయింది, శ్రీరామనవమి పోయింది, అన్నీ కూడా వెళ్ళిపోయాయి. నేనైతే ఇప్పుడు అయితే పెడుతున్నాను. ఇల్లంతా కూడా నీట్గా చేసేసుకున్నాను. ఆ రోజైతే పొద్దున్నైతే నిద్రలేసేసి ఇంట్లో అయితే తొందరగా పూజ అయితే చేసేసుకొని తర్వాత వినాయకుడి గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. వినాయకుడి గుడికి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాను ఆ రోజు. తర్వాత వచ్చే దారిలో ఓం నమ శివాయ శివాలయం కూడా ఉంటే అక్కడ కూడా వెళ్ళేసి వచ్చాము. 3 గుడులకైతే వెళ్ళేసి దర్శనం చేసుకొని ఈ సంవత్సరం అంతా బాగుండాలి, చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈ వీడియో అంతా కూడా అంతా షూట్ చేశాను. చూడండి, పువ్వులు కూడా దేవుడికి చాలా బాగా అలంకరించుకున్నాను. ఇప్పుడైతే నేను ఇంట్లో అమ్మవారికి పోలేరమ్మకి ప్రసాదం అవన్నీ కూడా నైవేద్యాలన్నీ చేసేసి తర్వాత ఆమెకి పెట్టుకోవాలి. ఉగాది రోజు పెట్టుకుంటే చాలా మంచి జరుగుద్ది మనకి అని చెప్పేసి ఇది రాత్రే అంబలి అవన్నీ కూడా చేసేసి పెట్టేశాను. రాగి పిండితో బియ్యము వేసేసి బాగా మెత్తగా ఉడకబెట్టేసి రాగి పిండి కూడా దాంట్లో వేసేసి అంబలి చేసేసి పెట్టేసాను. పొద్దున్న లేసేస్తే వడలు, తర్వాత అయితే పొంగల్ చేసేసాను. చీర జాకెట్టు అమ్మవారికి పెట్టేసుకున్నాను. చూడండి, ఇలాగన్నీ కూడా ఇంట్లో నేను ఇంక సపరేట్గా దేవుడి రూమ్లో కాకుండా సపరేట్గా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత అయితే ఆ రోజు సాయంత్రానికి అన్నీ కూడా చేసేసుకొని చూడండి ఇలా చేసుకుంటాను. సంవత్సరం సంవత్సరం చేసుకుంటాను పోలేరమ్మకి, మా ఇంటి దేవత ఆమె అయితే ఇలాగ పెట్టేసుకొని ఇప్పుడైతే టైం వచ్చేసి 11:30 అయిపోయింది. అమ్మవారికి పెట్టేసుకొని ఆ రోజు మధ్యాహ్నం కూడా భోజనాలు చేసేసుకొని
మధ్యాహ్నం వల్ల భోజనాలన్నీ కూడా తినేసి తర్వాత గిన్నెలన్నీ కూడా శుభ్రంగా అన్నీ తోమి పెట్టేసుకొని తర్వాత రోజు నైట్కి అయితే ఇంటి దగ్గరే 10 గంటలకల్లా బయలుదేరేసామండి. తిరుమలకి అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి 1 గంటకల్లా దిగువ తిరుపతిలో దిగేసాము. బస్సు అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోయిందండి. టికెట్ కూడా చాలా రేట్ ఎక్కువ తీసుకొని తొందరగా వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళంగానే అక్కడ బస్సు దగ్గరేను కొంచెం అవతలకు పోతే టికెట్లు ఇస్తున్నారని చెప్పి అవతలకైతే వెళ్ళిపోయాము. రోడ్డు అవతలకి అక్కడ ఇప్పుడే అయిపోయాయని చెప్పారు. ఇంకొంచెం ముందుగా వచ్చుంటే ఇచ్చుండేవాళ్ళం అని చెప్పారు. ఆమెను అక్కడే ఒక గంట సేపు దాకా అక్కడే ఉండిపోయాము. ఆటోలో వాళ్ళని అడగతా కూడాను. ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గర అయితే ఉన్నాయి టికెట్లు, ఇంకెక్కడ అయితే లేవు. అక్కడి నుంచి అయితే నడిచేసి పైకి వెళ్తే ఇస్తారు అక్కడే అయితేనని చెప్పారు. ఇంక అక్కడికి మేము ముగ్గురు అయితే ముగ్గురికి 2000 రూపాయలు ఆటో వాళ్ళు అడిగారు.
చాలా ఎక్కువ అడిగేశారు. ఎందుకులే అని చెప్పేసి మేము మా వారు అయితే ఒప్పుకోలేదు అని చెప్పి బస్సు ఎక్కేసి ఎట్టయితే అట్ట అవుద్దని చెప్పి స్వామివారి మీద భారం వేసేసి అంతా నీదే నాయన, నీ దర్శనానికే వచ్చాము, ఎట్టయితే అట్ట చేయని చెప్పి బస్సు ఎక్కేసి పైకి అయితే వెళ్ళేసామండి. పైకి వెళ్ళిన తర్వాత మేము 4:30 కల్లా కూడా పైకి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు ఉగాది రోజు నైటే లైటింగ్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు స్వామివారికి. అక్కడే కొంచెం సేపు పడుకున్నాము. పడుకొని నిద్రపోయేసి ఒక గంట సేపు తర్వాత పళ్ళు తోముకొనేసి అక్కడే టిఫిన్ కూడా తినేసి తర్వాత లైన్లోకి అయితే క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. క్యూలోకి వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే మేము 9 గంటలకు వెళ్ళిపోతే నైటు 1 గంటకి మమ్మల్ని దర్శనానికైతే క్యూలోకి పంపించేశారు. దర్శనం అయ్యేలేకి 2:30 అట్ట టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మా వారు అయితే దర్శనం ఇప్పుడే అయిపోయింది, లడ్డూ తీసుకొని తర్వాత అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకొని ఇదిగో చూడండి ఇప్పుడు ఎలా ఉన్నామో. టైం వచ్చేసి అప్పుడు 3:30 ఏమో అయిపోయింది. బ్యాగులు తీసుకొని వచ్చి బ్యాగులో ఉండిపోయాయి ఫోన్లు అయితేను. ఫోన్లు తీసుకొని కొన్ని కొన్ని వీడియోలన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి ఎలా ఉన్నామో మేమైతేను. నా జుట్టు అంతా రేగిపోయేసి ఇలా ఉండిపోయాము. నైట్ 3:30 అయిపోయింది తెల్లవారుజామున. స్వామివారికి కూడా సుప్రభాతం కూడా అప్పుడే పెడుతున్నారు. ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని తెచ్చిన లడ్డు అంతా ప్రసాదం అంతా దేవుడికి పెట్టుకొని ఇది వెంకటేశ్వర స్వామిని వారికి అక్కడ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. తిరుపతిలో తీసుకొచ్చుకున్నాను. చూడండి ఇలా పొంగల్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని లడ్డు కూడా ప్రసాదం పెట్టేసుకున్నాను. ఇంతేనండి వీడియో.